Hi hello everyone, welcome back my YouTube channel. Group D notification సంబంధించి అసలు ఏం జరుగుతుంది, ఏం జరగబోతుందని కూడా మనం గెస్ చేయలేకపోతున్నాం. ఎందుకంటే నోటిఫికేషన్ సంబంధించి స్టార్టింగ్ నుండి ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉందన్నమాట. సో మనకి అఫీషియల్గా మనకి రాంచీ వెబ్సైట్లో Group -D సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. So with in six seven అవర్స్లో అనమాట మళ్ళీ దాన్ని రిమూవ్ చేశారనమాట. సో website నుండి రైల్వే డిపార్ట్మెంట్ రిమూవ్ చేయడానికి కారణం ఏంటి? సో దీంట్లో ఏదైనా మార్పులు ఏదైనా చేస్తుందా, లేదంటే ఫైనల్గా ఏదైనా చేంజెస్ ఏదైనా చేయబోతున్నారా, పోస్ట్ అనేది ఇంక్రీజ్ చేయబోతున్నారా? సో దానికి సంబంధించి ఒక షార్ట్ నోటీస్ అనమాట. ఇది రిమూవ్ చేసిన తర్వాత ఒక షార్ట్ నోటీస్ అనేది అప్లోడ్ చేయడం అయితే జరిగింది. సో ఒకసారి అది కూడా చూద్దాం ఏముందో దాంట్లో. నోటీస్ అనేది ఒకటి రిలీజ్ చేశారు. So recruitment for the various post in level one of seventh pay commission payment vacancies for the level one post. మనకి నెక్స్ట్ ఇయర్ నుండి ఎయిత్ పే కమిషన్ అయితే రాబోతుంది అనమాట. సో మనకి ఈ నోటిఫికేషన్ Group -D notification ఏదైతే ఉందో ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ సంబంధించిన Group -D notification కాబట్టి దీనికి సెవెంత్ పే కమిషన్ అనేది ఇచ్చాడు. కాకపోతే ఫ్యూచర్లో మనకి ఎయిత్ పే కమిషన్ యాడ్ అవుతుంది కాబట్టి ఫ్యూచర్లో చేంజ్ చేసే అవకాశం అయితే ఉంది. సో ఇనిషియల్ అమౌంట్ వచ్చి eighteen thousand. So seventh pay commission కాబట్టి ఇనిషియల్ అమౌంట్ వచ్చి ఎయిటీన్ థౌజండ్. సో దీంట్లో కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు. సో ఇక్కడ ఏజ్ చూసుకుంటే eighteen years eighteen years to thirty six years వరకు అయితే ఉంది. సో దీంట్లో కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు, ఎందుకంటే నోటిఫికేషన్లో ఆల్రెడీ మనకి మెన్షన్ కూడా చేశాడు. సో టోటల్ వేకెన్సీస్ వచ్చి ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది. సో మనకి Group -D notification వచ్చినప్పుడు కూడా సేమ్ వేకెన్సీసే ఉన్నాయన్నమాట, ఎటువంటి చేంజెస్కి అయితే లేవు, ఇంక్రీజ్ చేయలేదు. సో ఇక్కడ మేజర్గా మనం ఒక పాయింట్ అనేది చూసుకోవాలి, ఇది అనమాట. So post wise education qualification and medical standard అనమాట. సో ఆల్రెడీ మనకి Group -D notification సంబంధించి ఫస్ట్లో నోటిఫికేషన్ రిలీజ్ చేయకముందు ఓన్లీ IT ఉన్న వాళ్ళు మాత్రమే ఈ పోస్ట్కి ఎలిజిబిలిటీ అవుతారని ఆల్రెడీ ఇచ్చారు. సో దాని తర్వాత ట్విట్టర్లో క్యాంపెయిన్ జరగడం, కొంచెం నేటివిటీ రావడం వల్ల అప్పుడు ఏమైందంటే టెన్త్ చేసి మినిమం టెన్త్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు, IT చేసిన వాళ్ళు కూడా ఈ యొక్క పోస్టులను అప్లై చేసుకోవచ్చని అఫీషియల్గా అయితే ఒక నోటీస్ అనేది రిలీజ్ చేశారు. సో ఫైనల్గా రిలీజ్ చేసిన తర్వాత మనకి నిన్న Group -D notification కూడా రాంచీ వెబ్సైట్లో అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. So with in six seven అవర్స్లో అనమాట Group -D notification అనేది రిమూవ్ చేశారు. So maybe post wise education qualification యాక్చువల్గా అయితే టెన్త్ అయితే పెట్టాడు, టెన్త్ టెన్త్ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు, అదేవిధంగా IT చేసిన వాళ్ళు కూడా అన్ని పోస్టులకి అప్లై చేసుకోవచ్చు అని చెప్పాడు కాబట్టి సో మేబీ దీంట్లో ఏదైనా చేంజెస్ ఉంటే చేంజెస్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో పోస్ట్ బట్టి ఆ qualification and medical medical standard అనేది డివైడ్ చేస్తాడు అనుకుంటున్నాం. ఇక్కడ ఒక పాయింట్ ఉందన్నమాట. ఇక్కడ ఏంటంటే మనకి వేకెన్సీస్ తక్కువగా ఉన్నాయని చాలామంది అంటున్నారు కదా. సో ముప్పై రెండు వేలు ఉన్నాయి కాబట్టి సో దీన్ని ఏదైనా ఇంక్రీజ్ చేసే అవకాశం అయితే ఉందా? సో జోనల్ వైజ్గా పోస్ట్ అనేది ఇంక్రీజ్ చేసే అవకాశం అయితే ఉంది అని అనుకుంటాను. సో ఏం జరుగుతుంది అనేది మనకి అఫీషియల్గా ఈ ఈవినింగ్ కల్లా మనకి అఫీషియల్ అప్డేట్ అయితే వచ్చేస్తుంది. సో చూద్దాం Group -D నోటిఫికేషన్లో ఇంకా ఎన్నెన్ని మార్పులు జరగబోతున్నాయో.